నమస్తే, welcome to BRK. నేను మీ హిమోర్ష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఎవరో కాదండి, రామ్ మోహన్ నమిలే గారు ఉన్నారు. Retired chief manager, Indian Bank guest faculty. వారైతే మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి ఇందాక జరిగిన కర్నూలు ఘటన అందరికీ తెలిసే ఉంటుంది. మరి అసలు అది ఎందుకు జరిగింది? డ్రైవర్ నిర్లక్ష్య కారతో కారణంతోనంటారా, లేకపోతే ప్రభుత్వం వీరిపై చర్యలు తీసుకోవడం లేదా, ఈ బస్సు డ్రైవర్స్ పై కూడా కఠిన చర్యలు విధించాలా? ఇలాంటి మరెన్నో విషయాలు మనతో మాట్లాడడానికి సార్ అయితే ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏమాత్రం ఆలస్యం చేయకుండా సార్ని అయితే పరిచయం చేసుకుందాం. సార్, హాయ్ సార్, నమస్కారం.
హాయ్ అమ్మా.
ఎలా ఉన్నారు సార్?
ఫైన్ అమ్మా, quite fine.
Thank you sir, thanks for coming. First of all, ఇప్పుడు ఇదివరకు మొన్ననే జరిగింది సార్, రీసెంట్గా చూసుకున్నట్లయితే కర్నూలు ఇన్సిడెంట్, రైట్? ఈ కర్నూలు ఇన్సిడెంట్ చూస్తేనే అందరి గుండెల్లో గుబులు మొదలైపోయింది. డెఫినెట్లీ అంటారా? అసలు ఎందుకు అలా మొదలైందంటారు? మనం చూసుకుంటే డ్రైవింగ్ అసలు మనం బస్సులో వెళ్తే గాల్లో లేన గాల్లో వెళ్ళినట్లేనా ప్రాణాలు? ఇంకా అంటే దేవుడి దగ్గరికి వెళ్తున్నామని చెప్పి అలా ఫిక్స్ అయిపోవాలంటారా? లేక డ్రైవర్ మీద మనం ఎన్ని హోప్స్ పెట్టుకుంటాం సార్?
మనకి రెండు పదాలు ఉన్నాయమ్మా మేనేజ్మెంట్లో, ట్రస్టీ అని ఒకటి, బెనిఫిషరీస్ అనేసి.
Yeah sir, yeah
trustee ఒకళ్ళు ఇద్దరే ఉంటారు. ట్రస్ట్ బోర్డులో కూడా ఐదు ఆరుగురు ఎంతో ఉంటారు trustees.
yeah
దాని బెనిఫిట్ పొందేవాళ్ళు చాలామంది ఉంటారు. డ్రైవ్ బస్సులో driver is the trustee, passengers beneficiaries.
definitely beneficiaries.
So మన అందరి ప్రాణాలు, ఎంతమంది passengers, whatever is the capacity of the bus are dependent driver మీద ఆధారపడి ఉంటాయి.
Driver మీదే ఉంటుంది సార్. యా,
This is one thing. అయితే ఇన్బిల్ట్కి ఇంకోటి ఏముందంటే, డ్రైవరే ముందు సీట్లో ఉంటాడు. డ్రైవర్కి అపాయం జరగంది మిగిలిన వాళ్ళకి జరగదు.
ఎందుకు జరగదంటారు?
ఫ్రంట్లోనే ఆయనే ఉన్నాడు కదా, అంటే ఎదురుగా వెహికల్ ఢీ కొట్టినా, బస్సు నీళ్ళల్లో పడినా, ఏదైనా కూడా ఎదురు నుంచి వస్తున్నప్పుడు first ఆయన చనిపోయిన తర్వాతనే వీళ్ళు చనిపోతారు.
Yeah yeah yeah
ఇది జనరల్గా జరిగేది.
yeah yeah
దీనికి ఎక్సెప్షన్స్ కూడా ఉంటాయి. అలా జరగాలనే లేదు, ఇన్ ఏ డిఫరెంట్ వే జరిగింది. మొన్న కర్నూలు యాక్సిడెంట్గా బేసిక్గా జరగడానికి కారణం ఏంటంటే, ఒక మోటార్ సైకిల్ వీళ్ళకి అడ్డు వచ్చింది. ఆ మోటార్ సైకిల్ నడుపుతుంది is a drink చేసి నడుపుతున్నాడు.
yes
ఇవి మనం సమాజపరంగా చాలా విషయాలు చూ చూడాలమ్మా. నార్మల్గా డ్రింక్ చేసిన తర్వాత ఆ డ్రింక్ యొక్క నెగిటివ్ ఎఫెక్ట్ వీళ్ళకి మధ్య నార్మల్ కండిషన్స్కి వచ్చేంత వరకు they should be indoors, బయటికి రాకూడదు. బట్ that fellow దాన్ని క్రాస్ చేసి ఆయనని డ్రాప్ చేయడానికి ఏదో వచ్చినట్టున్నారు, వాటెవర్, ఆ డ్రైవర్ మరి ఇంకెవడో తెలీదు. మొత్తానికి మోటార్ సైకిల్ని వెనక నుంచి ఇది కొట్టింది బస్సు.
అవును సార్.
వాడేమో సరిగా నడపట్లేదు, that is another thing. Bus driver ఏం డ్రింక్ చేసుకేలా, వీడు
డ్రైవ్ మన బైక్ అతను చేసాడు సార్.
బైక్ ఉంది. మరి దాన్ని కొట్టినప్పుడు ఆపాలి కదా బస్సు. I don't, అంటే కొన్ని రీజన్స్ మనకి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్లో కొంత గ్యాప్స్ ఉంటాయి. ఇమీడియట్గా ఆపల, ఆ బస్సు ఈడ్చుకుంటూ పోయిందన్నారు. బస్సులో ఆ మోటార్ సైకిల్లో ట్యాంక్లో ఫుల్ పెట్రోల్ ఉంది. పెట్రోల్ చాలా ఈ ఇగ్నైట్ అయిపోతుంది కదా తొందరగా, ఏమాత్రం కొద్దిపాటిదైనా కూడా.
అవును సార్. అవును సార్.
అది కాకుండా ఇంకొక దుర్మార్గం ఏమంటే, ఎక్కడ వీలైతే అక్కడ రూల్స్ బైపాస్ చేస్తాము, తుంగలో తొక్కడం అంటాం మనము.
హ్మ్.
దాని లగేజ్ బాక్స్లో, లగేజ్ దీంట్లో ఒక కార్టన్ ఫుల్ కొత్త మొబైల్స్ ఉన్నాయి.
Four hundred mobiles sir. Four hundred mobiles.
Four hundred mobiles, ఒక full box
Yeah! Near to బాక్స్‌లో ఫోర్ హండ్రెడ్ మొబైల్స్ ఉన్నాయి sir.
Mobiles ఉన్నాయి. అండ్ వాటిలో it seems that the batteries are fully charged or whatever batteries ఉన్నాయి.
Yeah!
ఒక ఫైర్ ఒక్కసారి ఆ ఆ పాయింట్కి వెళ్ళినప్పుడు అవి ఒకేసారి టోటల్గా బర్స్ట్ అవ్వడం చేత వెనకాల నుంచి ఫైర్ ఎక్కువ ఇదైంది.
Sir one thing ఆహ్, yeah!
అందుకని dry driver is saved I think. Dry driver చనిపోలేదు కదా, driver చనిపోలేదు because the fire came from the back side.
చనిపోలేదు. He is escaped. Yeah!
ముందర నుంచి వచ్చింటే డ్రైవర్ పోతాడు, నేను ఇందాక చెప్పిన దానికి.
Definitely. Yeah! అవును.
That is another thing. ఇంకో పాయింట్ ఏంటంటే మీరు చెప్పబోయేది అనేది, ఆయన ఐదో తరగతి పాస్ అయ్యాడు, minimum qualification is class tenth, it's a fictitious certificate అనేసి.
హ్మ్. అవును sir. ఆ! ఇప్పుడు మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే సార్, గవర్నమెంట్ రూల్స్ ప్రకారం చూసుకుంటే టెన్త్ సర్టిఫికేట్ లేనిది డ్రైవర్ లైసెన్స్ అనేది ఇవ్వరు. ఇది rule for all.
Yeah
Tenth certificate అనేది మోస్ట్‌లీ కావాలి. కంపల్సరీ. ఇది ఆల్రెడీ రిస్ట్రిక్ట్ చేసిల్లనమాట. రిస్ట్రిక్ట్ చేసినా కూడా చాలామంది వీటిని ఏంటంటే వాటిని క్రాస్ చేసి ఆహ్, ఇల్లీగల్‌గా
అంటే అది నార్మల్గా అంత ఈజీ కాదమ్మా. అంటే గవర్నమెంట్లో ఏముంటుందంటే మనకి అన్ఫార్చునేట్లీ నేను సిఏఎంపి క్యాంప్ అని షార్ట్ ఫామ్లో చెప్తుంటాను.
హ్మ్. Okay.
C for corruption, A for and, M P for malpractice. Corruption and malpractice మన దేశంలో చాలా ఎక్కువ.
అవునండి.
మన రాష్ట్రంలో కూడా, మన దేశం మన రాష్ట్రంలోనే ఉంది కనుక మన దగ్గర కూడా ఉంది. డబ్బులు ఇస్తే చాలు ఏ పని కూడా అవుతుంది.
ఇది గూడా రాంగ్ థింగ్ సార్. ఇదొకటి రాంగ్ థింగ్ అనంటే డబ్బులకి మనుషులు కావచ్చు, పని గూడా అమ్ముడు పోయే కాలం అన్నట్లుగా ఆ విధంగా తయారైపోయింది.
రాంగ్ థింగే, రాంగ్ థింగ్ అంటే అవినీతి పెరిగిపోయింది.
డెఫినైట్‌లీ.
అవినీతి అంటే మనకి మామూలుగా ట్రెడిషనల్గా చెప్పడం కూడా ఏంటంటే, ఇప్పుడు మనకి కలియుగంలో ధర్మము it will be quadrant, ఒక పాదం మీదనే, నాలుగు పాదాలలో ఒక పాదం మీదనే నడుస్తుంది.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు మ మీరన్నట్లుగా ఈ కర్నూల్‌లో జరిగిన ఇన్సిడెంట్స్ ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఈ డ్రైవర్‌కి ఈ డ్రైవర్‌కి ఆహ్, near to I think forty years right? Forty years ఉంటాయి. ఈ ఫార్టీ ఇయర్స్ పర్సన్‌కి ఎట్ మినిమమ్ టెన్త్ పాస్ గాని పర్సన్‌కి ఆ లైసెన్స్ ఎలా ఇచ్చి ఉంటారంటారు? అసలు ఎందుకిచ్చారు? గవర్నమెంట్ దీని మీద రియాక్షన్ తీసుకోవట్లేదా? మరి ఇలాంటి ఇల్లీగల్‌గా సర్టిఫికేషన్ తీసుకునే వాళ్ళని రిస్ట్రిక్ట్ చేయాలి కదా మరి.
సర్ట్ సర్టిఫికెట్ ఆస్పెక్ట్ ఒకటమ్మా.
Yeah sir.
ఇప్పుడు కొన్ని జాబ్స్కి స్కిల్ అవసరము, కొన్నిటికి నాలెడ్జ్ అవసరము.
హ్మ్. డెఫినైట్‌లీ.
అయితే టెక్నికల్ స్కిల్ ఉండే వాటికి కూడా కనీస జ్ఞానం ఉండాలి. బస్సులకి గేర్లు ఎన్ని ఉంటాయి, ఫిట్నెస్ సర్టిఫికేట్ ఎప్పుడు తీసుకోవాలంటే మినిమం ఇంగ్లీషు కొంత రావాలి కదా.
అవునండి.
నేను ఐసే శాండ్ నాలెడ్జ్ అంట. ఇప్పుడు ఈ కొత్త రకం వచ్చిన ఎలక్ట్రిక్ బస్సులో కొంతమంది డ్రైవర్లు నడపలేరు.
అవునండి.
ఓల్డ్ టైప్ ఆఫ్ డ్రైవర్స్ నడపలేరు.
నడపలేరు.
So when I say sand, ఈ శాండ్ నాలెడ్జ్ ఒకటి, సబ్జెక్ట్ నాలెడ్జ్ నాలెడ్జ్ కానీ స్కిల్ కానీ. డ్రైవింగ్ is the ఇక్కడ driving is the subject knowledge and numerical knowledge. ఎన్ని గేర్లు ఉన్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ ఎంతమంది ప్యాసింజర్లు ఉండొచ్చు, ఏమన్నా స్టాండింగ్ ఉన్నారా, లేకపోతే లగేజ్ బాక్స్లో ప్రొహిబిటెడ్ గుడ్స్ ఏమన్నా ఉన్నాయా, డ్రైవర్ బాధ్యత చూసుకోవాల్సింది, not the conductor's job. నేను అనుకోవడము అంటే పేలుడు పదార్థాల వరకైనా డ్రైవర్ చూసుకోవాలి కదా, మిగిలిన లగేజ్ పర్మిటెడ్ కన్నా ఎక్కువ ఉందా లేదా, దానికి టికెట్ ఛార్జు అది కండక్టర్ చూసుకున్నా కూడా మరి ఆయన ఎందుకు చేసుకోలేదు?
Yeah!
చెక్ చేసుకున్న తర్వాత కూడా నిర్లక్ష్య వైఖరి, దాటవేత, నిర్లక్ష్యము ఇది ఉంది. అయితే ఇప్పుడు నలభై ఏళ్ళు అంటే దాదాపుగా ఆయనకి పదిహేను ఏళ్ళ పదిహేను ఇరవై ఏళ్ళ డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంటుంది కదా. కానీ మోటార్ సైకిల్ కొట్టిన తర్వాత మోటార్ సైకిల్ను ఒక ఫర్లాంగ్ రెండు ఫర్లాంగ్ ఈడ్చుకుపోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆ information is missing, that is number one.
Yeah!
Dash కొట్టగానే నార్మల్గా ఆపాలి. అసలు ఈయన నిద్రమత్తులో ఉన్నాడా? నైట్ టైం యాక్సిడెంట్ అనుకుంటా ఇది, ఇతను కూడా నిద్రమత్తులో ఉన్నారు.
Yeah! Early morning sir. I think three to four.
Early morning accidents ఒక స్టడీ ప్రకారంగా యాక్సిడెంట్స్ ఎక్కువ జరిగేది ఎర్లీ మార్నింగ్ అవర్స్లోనే.
Definitely.
అంటే రాత్రంతా నిద్ర లేకుండా డ్రైవ్ చేస్తూ దాన్ని ఆపుకొని ఆపుకొని డ్రై ఇది చేస్తుంటారు.
Definitely. అవును సార్.
ఉత్తమమైన డ్రైవర్ ఏం చేయాలంటే ఇంకా నాకు కంట్రోల్ అవుతా లేదన్నప్పుడు బస్సును ఆపి టీ తాగి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అక్కడే ఆ బస్సుకి అటు ఇటు వాక్ చేసి then again he has to come to the steering. ఆ జాగ్రత్త కూడా డ్రైవర్ తీసుకున్నట్లేదు.
సార్ వన్ థింగ్ మీరన్నట్లుగా ఆహ్, డెఫినైట్‌లీ యాక్సిడెంట్స్ అనేవి ఆహ్, early morning three to four మధ్యలో టూ టు త్రీ, ఫోర్ అలా మధ్యలో జరుగుతాయని చెప్పారు కదా!
ఏ ఎక్కువ యా యా
మరి చాలా మంది ప్యాసింజర్స్ కావచ్చు, ఆహ్, అంటే మోర్ దెన్ పీపుల్స్ ఆ టైమ్‌లో డ్రై అంటే నైట్ ట్రావెలింగ్ అనేది ఇష్టపడుతూ ఉంటారు కదా మరి.
ఇష్టపడడం కాదమ్మా, it's a sort of compulsion.
Yeah!
Time మేనేజ్మెంట్లో ఏంటంటే ప్రొద్దున వాళ్ళ ఆఫీస్కి అక్కడ ఏదో మీటింగు ఆఫీసు వాళ్ళు ఇక్కడ
హ్మ్. అది కూడా ఒక పాయింటే సార్. అది కూడా ఒక పాయింట్. ఈ రకంగా మనం అంటే సెకండ్ థింగ్ మనం చూసుకుంటే ఆహ్, వాళ్ళకి సమ్ నీడ్స్ కావచ్చు, సమ్ వర్క్స్ కావచ్చు, ఎమర్జెన్సీ వర్క్స్ ఎనీథింగ్ అలా కొన్ని కొన్ని వర్క్స్‌లో ఎమర్జెన్సీ వర్క్స్‌లో వెళ్ళడం అనేది జరుగుతుంది.
అవును అవును
ఇప్పుడు మనకిది జరుగుతుంది అని చెప్పేసి వీళ్ళు ఎక్స్‌పెక్ట్ చేయరు.
అవును
ఆళ్ళు వారి డ్రైవర్‌కి కూడా ఎట్ the same time డ్రైవర్‌కి కూడా నాకిలా చేయగల చేత చేస్తాను చేస్తున్నాను అని చెప్పేసి తనకు కూడా తెలీదు.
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 Exactly exactly.
So, depends on హ్మ్.
కానీ ప్రికాషన్ ప్రికా ఇప్పుడు చెక్ లిస్ట్ అనేది ఒకటి ఉంటుందమ్మా. ఇప్పుడు బ బస్సులకి ఫిట్నెస్ సర్టిఫికెట్ ఉంటుంది.
యాహ్!
ఫిట్నెస్ సర్టిఫికెట్లో ఏమేమి ఐటమ్స్ అనేది ఒకటి, రైట్.
యాహ్! డెఫినైట్‌లీ.
Then మనకి చెక్ లిస్ట్ డ్రైవర్కి కూడా, నేను డ్రింక్ చేసి డ్రైవ్ చేస్తున్నానా, ఒకవేళ నేను డ్రింకే చేయకూడదు, నేను ఇక్కడ ఇక్క పాయింట్ కూడా యాడ్ చేస్తానమ్మా. మరి గవర్నమెంట్ ఇప్పుడు లిక్కర్ స్కామ్లో లేడీస్ కూడా ఉన్నారు అన్ఫార్చునేట్లీ కదా, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో. మళ్ళీ వాళ్ళే నీతులు చెప్తుంటారు, దాని గురించి మాట్లాడరు, అది పక్కన పెట్టి మిగిలిన నీతులన్నీ చెప్తుంటారు.
Yes sir.
ఇదేం విచిత్రమో అసలు.
<chuckles> అవును సార్.
Liquor, why the government should not ban liquor?
గవర్నమెంట్కి ఆదాయానికి వేరే చాలా సోర్సెస్ ఉన్నాయి.
అవును సార్.
బేసిక్గా పార్లమెంట్లో, అసెంబ్లీలో ఒక చట్టం పాస్ చేసి it's a possibility, entire land belongs to government అనొచ్చు. గవర్నమెంట్ మీకు లీజ్ ఇస్తే లీజ్ రెంటల్స్ వస్తాయి, ట్యాక్స్ ఎట్లాగా ఉన్నాయి, డైరెక్ట్ ట్యాక్స్, ఇండైరెక్ట్ ట్యాక్స్.
అవును సార్.
మరి ఈ లిక్కరు ఇన్కమే తక్కువైందా గవర్నమెంట్కి?
అవును sir.
Liquor should be banned.
Yeah!
అంటే ఇప్పుడు ఈ కేసులో నుంచి చూస్తే కూడా మోటార్ సైకిల్ అయినా లిక్కర్ సేవించడం మూలాన కూడా that is also a partly partly or mostly reason for this accident కదా. ఇది ఇన్సిడెంట్గా తీసుకొని why the government should not ban liquor? N T Rama Rao గారు లిక్కర్ బ్యాన్ చేశాడు.
ఓకే.
అంటే పాత రోజులు కాబట్టి మీకు అంత ఐడియా ఉండకపోవచ్చు.
అవును సార్.
ఇమీడియట్లీ చంద్రబాబు నాయుడు చెవులో గుసగుస పెట్టి నువ్వు లిక్కర్ బ్యాన్ చేస్తే మనకి గవర్నమెంట్కి రన్ చేయడానికి ఫండ్స్ ఉండవనేసి ఆయన మీద ప్రెషర్ పెట్టి again it was resorted back liquor. ఆంధ్రాలో లిక్కర్ స్కామ్ మీద అది నడుస్తూనే ఉంది.
అవును సార్.
ఢిల్లీలో గవర్నమెంట్సే మారిపోయినాయి because of the liquor things. ఇప్పుడు ఏమైందంటే మనిషి జీవితము మనిషి మీద ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఛాలెంజ్ పెరిగింది. గవర్నమెంట్ చేసే పనులు గవర్నమెంట్ చేస్తుంటుంది, సొసైటీలో చెల్లుబాటు అవి జరుగుతుంటాయి, కరప్షన్ మాల్ప్రాక్టీస్ ఉంటుంది. ఎవరికి వాళ్ళ మీద ఛాలెంజ్ ఎక్కువైపోయి వీటన్నిటి మధ్యలో నన్ను నేను సంరక్షించుకుంటూ I have to deal myself. మద్యం అమ్మినా నేను తాగను, ప్రాస్టిట్యూట్ హౌస్లో ఉన్నా నేను అక్కడికి పోను. అది చాలా నిబద్ధత అమ్మ, చాలా రిస్ట్రెయింట్ అవసరము. That's a challenging task task So it's a unfortunate thing, what is that we can do.
Definitely sir. Definitely.
కానీ చనిపోయిన వాళ్ళల్లో కొంతమంది మీద ఫ్యామిలీ ఆధారపడిన వాళ్ళు, చిన్నపిల్లలు ఉండొచ్చు, భర్త ఉండొచ్చు, భార్య ఉండొచ్చు కదా.
Yeah! Yeah sir. Bad incident sir నిజంగా.
వాళ్ళు they are the most sufferers. మరి వాళ్ళకి ఇన్సూరెన్స్ ఉందో లేదో తెలియదు. ఇక్కడ కూడా మనము ఈ పాయింట్ కూడా I will add, ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ వాళ్ళ కుటుంబ స్థాయిని బట్టి లైఫ్ ఇన్సూరెన్సు, హెల్త్ ఇన్సూరెన్సు ఉండాలి.
డెఫినెట్‌లీ ఉంచుకోవాలని చెప్తారు.
యా యా యా
రియల్లీ సార్, అసలు మనం చూసుకుంటే ఈ కర్నూలు ఇన్సిడెంట్స్ చూస్తేనే చాలా మందికి, నేను ముందే చెప్పాను, ఒక ఫియర్ అనేది, ఒక టైప్ ఆఫ్ ఫియర్ అనేది స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు సార్. నేను చెప్పేది ఏంటంటే సార్, మీరు చెప్పిన విధంగా చూసుకున్నట్లయితే ఎవరి ప్రాణాలకి వారు బాధ్యులు.
అంతే కదా.
ఇది నిజమే అంటారు కదా!
నిజమే.
ఎవరి ప్రాణాలకి, నా ప్రాణానికి నేనే బాధ్యురాలు. మన ప్రాణాలకి మనమే బాధ్యులం. ఎక్కడికెళ్ళినా సెల్ఫ్ రెస్పెక్ట్ కావచ్చు, సెల్ఫ్‌గా మనం చూసుకో అంటే మనకి మనముగా రక్షణ అనేది కల్పించుకోవాలి. మొట్టమొదట మనం చేసే పని అదే. మనకిది జరగబోతుంది అని మనకు డెఫినెట్‌లీ తెలీదు. ఇది అవుతది అని కూడా మనకు తెలీదు. ఈ రోజు దానికి సార్ నెక్స్ట్ డే ఏమవుతుందని కూడా మనం ఎక్స్‌ప్లెయిన్ చేయలేం. ఎక్స్ లైక్ మనం ఎక్స్‌పెక్ట్ కూడా చేయలేం. ఎక్స్‌ప్లెయిన్ చేయలేం కావచ్చు, ఎక్స్‌పెక్ట్ కూడా చేయలేం. ఆలోచించలేం ఇలా అవుతుంది అని చెప్పేసి. సో, ఈ కర్నూలు ఇన్సిడెంట్ చూసిన తర్వాతనే ప్రతి ఒక్కరికి అదొక టైప్ ఆఫ్ థాట్ అనేది డెఫినెట్లీ స్టార్ట్ అయిపోయింది.
Yeah!
So చూసుకున్న మనం చూసుకుంటే ఏంటంటే సార్, ఎవరికైనా మనం ఒక మనకి మనముగా రిస్ట్రిక్షన్స్ అనేవి definitely
Self discipline we say.
Yeah మీరు అన్నట్టుగా సెల్ఫ్ డిసిప్లిన్ అనేది డెఫినెట్లీ ఉండాలి సార్, కంపల్సరీ ఉండాలి. అది ఉంటేనే ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ వర్క్ చేస్తున్నా good or bad thing anyway అది ఇష్యూనే కాదు. కానీ మనం ఇది చేయాలి, ఇది చేయొద్దు, ఫస్ట్ మన సెల్ఫ్గా మనకి మనముగా చెప్పుకొని స్టెప్ అనేది ఫార్వర్డ్ చేయాలి.
ఇంకోటమ్మా, ఎమర్ యా ఎమర్జెన్సీ డోర్స్ అని ఉంటాయి. అంటే ఈ పట్టు
యా డెఫినెట్లీ సార్, అది కూడా చెప్పడం మర్చిపోయాను సార్. ఎమర్జెన్సీ ఇది అసలు ఎందుకు పెట్టారు, మనం ఏం చేయాలి, ఈ ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ అనేవి ఎందుకు పెట్టారు, మనం దాంట్లో అసలు ఏం చేయాలి, అది ఎందుకు ఉన్నది?
ఎమర్జెన్సీ డోర్ నుంచి ఎవరికి బయటకి వెళ్ళిన ఇన్ఫర్మేషన్ రాలేదు.
యా యా
ఒకవేళ ఉండుంటే గనక కొంతమంది దాంట్లో నుంచి తప్పించుకునే అవకాశం.
అది కూడా సార్ మనం చూసుకున్నట్లయితే ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ అనేవి సింగిలే పెడతారు. ఎందుకో ఇది ఇంతవరకు కూడా ఎక్కడ కూడా ఈ క్వశ్చన్ రేస్ అవ్వలేదు. ఇప్పుడు అంత పెద్ద బస్సులో sir near to forty three members fifty forty five members passengers ఉండే బస్సులో ఎమర్జెన్సీ ఎగ్జిట్ అనేది సింగిల్ పెడతారు. అది ఇప్పుడు ఒకటే ఒకటే వైపు పెట్టారు కదా సార్. ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్స్లో మనం ఆ బస్సులో చూసుకున్నట్టు ఎమర్జెన్సీ ఎగ్జిట్ అనేది నార్మల్గా ఈ బస్సులలో ఎలా ఉంటుందో దాంట్లో కూడా సింగిల్గానే ఉంది. సో మనం చెప్పేది ఏంటంటే వీటిని కూడా దృష్టిలో పెట్టుకొని వీటికి కావాల్సిన చర్యలు కూడా తీసుకోవాలి గవర్నమెంట్ అని చెప్పేసి.
ఇక్కడ మెయిన్‌గా ఏం జరిగిందంటే ఆహ్, దాంట్లో ఉండేటువంటి ఆహ్, ఇవి what you call cell phones యొక్క బ్యాటరీస్ పేలి ఆహ్, it was uncontrollable flame.
యా Yeah
అందుకని సడెన్‌గా ఇంతమంది చావడానికి worst thing.
మొబైల్స్ అనేది చాలా worst thing sir.
They should not be allowed to be yes.
Yeah worst thing అంటే మొబైల్స్. ఒక నార్మల్గా రేడియేషన్ ఒక మొబైల్ యూజ్ చేస్తేనే I think so thousands of radiation అనేది పాస్ అవుతుంది.
కరెక్ట్.
అట్లాంటి ప్లేస్లో four to four hundred two hundred mobiles అనేవి ఆ బస్సులో అసలు ఎందుకు పెట్టడం జరిగింది, అంత ఎందుకు అలౌ చేశారు, అసలు అంత ఫ్రీ అనేది ఎందుకు వదిలేశారు వాళ్ళకి? ఇది కూడా పాయింట్ రేజ్ అవ్వాలి సార్ డెఫినెట్లీ
ఆహ్, ఆహ్, యాహ్! యాహ్! డెఫినిట్‌గా. అంటే మీరు అన్నదాన్ని బట్టి ఏందంటే ఇప్పుడు ప్యాసింజర్‌కి కూడా నెక్స్ట్ టైమ్ ఏందంటే ఆహ్, లగేజ్‌లో ఏముందని ప్యాసింజర్ చూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది దీన్ని బట్టి.
చెక్ చేయాలి ఎవ్రీబడి సార్.
యాహ్! యాహ్!
నిజంగా మన డ్రైవర్స్ కావచ్చు, ఇప్పుడు ఇద్దరు ఉంటారు సార్ లగ్జరీస్లో, ఈ స్పెషల్ బస్సులలో ఇద్దరు ఇద్దరు వ్యక్తులు ఉంటారు సార్. ఒక డ్రైవర్, ఇంకొకరేమో మ్యా అంటే మేనేజ్ చేసే వాళ్ళు ఇద్దరు ఉంటారు కదా. డ్రైవర్ చూసుకున్నా చూసుకోకపోయినా ఎట్ the same time ఇంకో పర్సన్ ఉంటారు కదా, ఆ పర్సన్ అయినా check చేయాలి.
అండ్ <clears throat>
లేదు అంటే కనుక గవర్నమెంట్ రూల్స్ ప్రకారం చూసుకున్నట్లయితే పోలీస్ అంటే పోలీస్ సిబ్బంది కూడా ఎవ్రీ బస్సుని చెక్ చేయాలి, అసలు ఏం తీసుకెళ్తున్నారు. దీంట్లో కూడా ఒక పర్టికులర్ రీజన్ ఏంటంటే ఇలాంటి ఇప్పుడు మనం అదర్వైజ్ కంట్రీస్కి వెళ్తే పెడితే చెప్తూ ఉంటారు, కొన్ని నియమాలు పాటిస్తారు. ఏమని, ఈ లగేజే తీసుకెళ్ళాలి, ఇంత లిమిట్ ఆఫ్ లగేజ్ అనేది ఇస్తారు కదా సార్, అలాంటి రూల్స్ ఇక్కడ కూడా పెట్టాలి అని చెప్పేసి దీంట్లో మనం నేనైతే అదే తెలియజేస్తున్నా సార్. మీరు కూడా చాలా గుడ్ మెసేజ్ ఇచ్చారు. నా తరఫు నుంచి అయితే నేను కోరుకునేది ఏంటంటే అదర్వైజ్ కంట్రీస్లో ఎలా పెడతారో అదర్వైజ్ కంట్రీస్కి వెళ్తే మనము ఇవే తీసుకెళ్ళాలి అని చెప్పేసి ఎంత time of period limit time ఉన్నా కూడా ఆ టైంలో ఇంతే లగేజ్ తీసుకెళ్ళాలి, ఇంతే ఉండాలి, ఇవే ఉండాలి అని చెప్పేసి మరీ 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 చెక్ చేస్తూ ఉంటారు. దట్టు సిస్టమ్స్లో కూడా చూస్తూ ఉంటారు. సో దీంట్లో కూడా ఇక్కడ కూడా అలాంటి సిస్టమ్స్ ఉంటేనే ఇలాంటి జీవితాలు అనేవి నాశనం కాకుండా ఉంటాయని చెప్పేసి ఈరోజు మనము ఈ ఇంటర్వ్యూలో మాట్లాడుకోవడం జరిగింది sir. Thank you sir, thank you so much, thanks for good message sir. Thank you, నమస్కారం.
Thank you, thank you.